ఓ రెండమ్మ సింగారమ్మ ఓ ఎరుకో చెప్ప వచ్చారే మొదలులారా.
తల్లులారా
శ్రీనివాసుడు ఎరుక చిత్రముగా చెబుతానా,
నేను శ్రీనివాసుడి సిద్ధముగా చెబుతేనే
ఏడు కొండల ఎరుక ఏకంగా చెబుతానా.
నేను ఏడు కొండలే ఏకముగా చెబుతాను.
ఆ చెయ్యాదోడ ఎరుకమ్మో ఓ అమ్మలారా చెప్పుతానో ఎమ్మో మొదలులారా.
పోకుంటానము తల్లులారా.
ఆ ఎరుక చెప్పిన మూడు గడియలకమ్మ
నేను చెప్పి నా మూడు ఎరకమ్మ
ఓ ముద్దు గడ్డాలకైనా బిడ్డాలే కలిగయమ్మ.
గొట్టు గొట్టురాలు బిడ్డలే కలగాలి.
ఓ పండాలే బొమ్మలమ్మో ఓ అమ్మగారు పండుతా ఉంటాయమ్మో మొదలులారా.
పండాలేమో మూలము యమలార పండుతాను తల్లులారా.
ఓ రెండమ్మ సింగార ఎరుకో చెబుతానమ్మా.
సింగాల ఎరుకో చెబుతాను
ఓ రెండమ్మ నా వదిన సోదే చెబుతానమ్మా.
నమ్మ తల్లి తోడే చెబుతాను.
ఓ కాపురమే కాలారు ఓ అమ్మలార మాయలారు ఎమ్మో.
కాలారు యమలార నీళ్ళు చెబుతానము తల్లులారా.
ఓ రొట్టా బుట్టో తోడు నా భర్త తోడమ్మా. ఓ కాళ్ళ కంగల తోడ కన్నవారి తోడమ్మా. నా పేటే గారు తోడమ్మో ఓ అమ్మలార పిల్లల తోడమ్మో మొదలారా. ఓ రెండమ్మ సింగారలు పెడితే చెబుతానమ్మా. నా రెండమ్మ రాజుల సోదే చెబుతానమ్మా. ఓ ఇంత చక్కని ఎరకమ్మో ఓ అమ్మలార ఎలమేరాలే దోయమ్మో మొదలారా. నా ఎరుకు ఎమ్మ వెరక నా సోదే తల్లి సోదే నా వెరుకు ఎమ్మ వెరక.
మహానుభావుడు వరుసగుల సత్యనారాయణ గారు శివయ్య గారు అబ్బాయి అంటే నాయన ఈ పిల్లంటే పిల్ల కాదు, మళ్ళీ మొగ్గ.
ఆ అవును. ఆ ఓ ఆ ఇలా కాదు. ఆ అబ్బబ్బా
అదే పిల్ల చూస్తే చాలా బాగుంది.
అవునవును.
అంటే మనం ఆంధ్ర గారు కప్పులో పువ్వులు ఎక్కువైపోయాయి.
అవునమ్మా, కుప్పుడు చాలా పుల్లు ఉన్నాయి.
అంటే ఆయన ఇరవయో తారీఖున పుల్లుగా చేస్తారు తల్లి.
ఆ ఇరవై తారీఖు తెస్తారమ్మా.
అంటే ఇరవై ఆయన నూట పదహారు రూపాయలు కానుకిచ్చారు.
ఆ
వారిని వరకు కూడా మన అశ్వైశ్వర్య శ్రీయాసమదే బాడిబండ స్వీకరించి, వారిని వరకు కూడా మన దర్గా తల్లి వారి అశ్వైశ్వర్య శ్రీయాసమదే బాడిబండ స్వీకరించి వారిని వరకు కూడా మాని అమృతంజగాక.
అవును. ఆ ఆ వాసుదేవా.
వనసర్ల పుష్పవతి గారు పిల్లంటే పిల్ల కాదు, మళ్ళీ మొగ్గ.
అవును. మళ్ళీ మొక్క. అబ్బబ్బా.
అలాగానే ఆయన అరవై ఒక్క రూపాయలు కానుకిచ్చారు.
ఆ అవును.
వారిని వారి కుటుంబాన్ని దర్గాదుల వారు అశ్వైశ్వర్య శ్రియా సంపద పహాడీ పంట చేకరించి వారిని వారి కుటుంబాన్ని నా దర్గాదుల వారు భగవంతుడు తిరుమల దేవస్థానం వారి ఎక్కడ బాగా జరుగుతుంది.
ఆ అవును. ఆ ఆ
శ్రీనివాసుడు గెలుస్తానేసమేశారు.
అవునవును.
చాలా చక్కగా ఉంది పిల్ల. నూట పదహారు రూపాయలు ఇచ్చారు.
అవునవును. ఆ
వారి వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ తర్వాత అమారు రచించగాక.
వాసుదేవా.
వత్సల నాగరాజు గారు అంటే నాయన నూట పదహారు రూపాయలు కానుకిచ్చారు.
అవును. ఆ ఆ
వారిని వారు కూడా మన దుర్గాతల్లి వారి ఐశ్వర్య శ్రీయా సంపద భారీ పంట సేకరించి వారిని వారు కూడా మన దుర్గాతల్లి వారి ఐశ్వర్య జలపడి జరదా కాపాడొచ్చింది కాక.
వాసుదేవా.
వనచర్ల సత్యనారాయణ గారు పిల్ల అంటే పిల్ల కాదు, అన్నవరం సత్యనారాయణ స్వామిని పేరు పెట్టుకొని అరవై ఒక్క రూపాయలు కానుకిచ్చారు.
అవును. మొగ్గ. ఆ అవునవును.
వారిని వారు కూడా మాండి దర్గాతల్లి వారి ఐశ్వర్య క్రియాదమదే భారీ పంట సేకరించి దర్గాతల్లి వారి వారిని వారు కూడా మాండి ఐశ్వర్య జలపడి జరదా కాపాడి రక్షించుగాక.
ఆ ఆ ఆ వాసుదేవా.
వలస వెంకటరమణ గారు భగవంతుడు తిరుమల దేవస్థానం అని వెంకటబాబు శ్రీనివాసుడు భగవంతుడు శ్రీనివాసుడు అవతారమెత్తి అంటే అరవై రూపాయలు కాలుకిచ్చారు.
ఓహో. ఆ అవునవును. ఆ ఆహా.
వారి వారు కూడా మాండి భగవంతుడు అటేశ్వరుడు వచ్చి వారి వారు కూడా నిలబడి కాపాడి రక్షించుగాక.
వాసుదేవా.
వలస వెంకటరమణ గారు అంటే దర్గాదుల కథమాక్షమందు శ్రీనివాస కళ్యాణమందు అంటే నాయన నూట పదహారు రూపాయలు కానుకిచ్చారు.
ఓహో. ఆ ఆ అవును.
పిల్ల అంటే పిల్ల కాదు, మళ్ళీ మొగ్గ.
మొగ్గ. ఆ అవునవును.
అలాగే నూట పదహారు రూపాయలు కానుకిచ్చారు. వాని వారు కూడా మన దర్గాదుల అటేశ్వరి ఐశ్వర్య బాడి పంట సేకరించి వాని వారు కూడా మాండి అటేశ్వర జలపుడు జరగా కాపాడి రక్షించుగాక.
ఆ ఆ వాసుదేవా.
వనసర్ల నాగబాబు గారు అంటే నా దర్గాదుల కథమాక్షమందు అంటే భగవంతుడు తిరుమల దేవస్థానం వారి వెంకటబాబు జరుగుతుంది.
అవును. ఆ ఆ అవునవును.
పిల్ల అంటే పిల్ల కాదు.
పిల్ల మొగ్గ.
వనసర్ల నాగరాజు గారు అంటే గృహ వద్దకు వచ్చి మేము ఐదు సంవత్సరాలు అవుతుంది అంటే అలాగే మహానుభావుడు పేరు గుర్తు పెట్టుకొని మరీ ఫోన్ చేసి ఏమంటే గురువు గారు మాకు ఖర్చు అయ్యాలని పురమాయించారు.
ఆ ఆ అవును. అలా ఆహా. మీరే రావాలి.
అయినా మీరే రావాలి, అక్కడ కేసులు కూడా మీరు ఎలా పోయినా పర్లేదు, మా ప్యారిస్ మీరు రావాలి తప్పనిసరిగా.
ఆ ఆ ఆ అవునండి.
నేను ఆయన పొట్టేడు తీసుకొచ్చారు మహానుభావులు. వాళ్ళ వరకు కూడా మన దగ్గర హాజరు అట్టేశ్వర సమ పడి మన సేకరించి ఎలా కాపాడు రక్షించుగాక.
ఆ వాసుదేవా.
వనసర సత్యనారాయణ గారు అన్నవరం సత్యనారాయణ స్వామిని పేరు పెట్టుకొని యాభై రూపాయలు కానుకిచ్చారు.
అవును. ఆ అవును.
వానవారు కూడా మన దగ్గర హాజరు అష్టైశ్వర్య శ్రీయ సంపద భారీ పంట సేకరించి వానవారు కూడా మాండి ఎలబడిగా అభివృద్ధి కాక. వనసర నాగేశ్వరరావు గారు అంటే దర్గాదుల కథమాక్షమందు శ్రీనివాస పర్యాయమందు పిల్ల అంటే పిల్ల కాదు, మల్లె మొగ్గ.
ఆహా. ఓహో. ఆ మొగ్గ. ఆ
పిల్ల చాలా చక్కగా ఉంది. నూట పదహారు రూపాయలు కానుకిచ్చారు. అన్నవారు కూడా మా నాగేశ్వరయ్య ఫిర్యాదమనే బాడపడ దగ్గర జలముడు ధరల కాపాడి రక్షించుగాక.
ఆ వాసుదేవా.
గోయల్లా ఏ పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇదివంటే ఏ పిల్ల మాకంట పడలేదు, పడినా మేమెక్కడ చూడలేదు. ఎరుకల పిల్ల రావే నాగరాజు ఇంటికి.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఇరవై పడలేదు పోయినా ఎరుకల పిల్ల, ఓ ఎరుకల పిల్ల, పోయినా రావాలమ్మ.
పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇలాంటి ఏ పిల్ల మాకంట పడలేదు, పడినా మేమెక్కడ చూడలేదు. రావే ఎరుకల పిల్ల రావాలే ప్యారేశ్వరము.
పంతొమ్మిది వందల ఇరవై ఏడు అంటే వైరకోనే లేదు పడినా
ఓ రాయ్
ఓ ఎరుకల పిల్ల నువ్వే రావాలమ్మా.
ఓ
ఎరుకలోనే తోలి చెప్పుతారే.
ఆ పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇలాంటి ఏ పిల్ల నాకంట పడలేదు, పడినా నేను అక్కడ చూడు. ఓ ఎరకల సామి రావే రవాలమ్మ.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఇలాంటి ఉయ్యలు లేదు అయినా నేను ఓ ఎరుకల పిల్ల నీవే రావాలమ్మా.
ఓ ఎరుకడే ఎంకటేశ్వరుడు, ఎరుకడే ఆ ఎరుకడే ఎంకటేశ్వరుడు.
ఓ ఎక్కడేసుడు ఎక్కడేసుడు
ఓ మూడు గడియల ముందు శ్రీనివాసుడు. ఎరుక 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 అమ్మ తోలు తోలు. వారిని వారు కూడా మాని ఎలపడి కాపాడు రక్షించుగాక.
వాసుదేవా
గోవిందా బాబు పొట్టి పొట్టి ఏయ్ కొంతమ్మ తెలియకాడ ఆరు మూడు జనాలు ఎక్కువే.
గోవింద. ఓయ్, ఇది పెద్ద పొడుగు, ఇది పెద్ద పొడుగు, ఇది పెద్ద పొడుగు.
గోవిందా పొట్టి మీ ఊళ్ళో రవి గారు,
గోవింద. ఓయ్, మేము చెయ్యతను.
మీ ఊళ్ళో రవి గారు మూలకొచ్చున్నారు రవి.